బాబీ ఇంటికి రాగానే అక్కడ ఉన్న అభి ఝాన్సీతో ఇలా చెప్తూ ఉంటాడు. ఈరోజు అమ్మాయి మేడం మాకు పీడీ మేడంగా వచ్చింది, మళ్ళీ జాయిన్ అయ్యింది. అమ్మాయి మేడం నాతో మాట్లాడాలని ట్రై చేసింది అని చెప్పి అంటాడు. అది వినగానే అభి అలాగే ఝాన్సీ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ అయితే నువ్వు మాట్లాడావా అని చెప్పి అంటే, లేదు నేను మాట్లాడాను అని చెప్పి అంటాడు. అది వినగానే అభి ఝాన్సీ షాక్ అవుతారు. మాట్లాడాను కానీ మీరు ఒక చీటర్ అని చెప్పాను అని చెప్పి అంటాడు. ఇక దాంతో అభి అలాగే ఝాన్సీ వాళ్ళిద్దరూ వేరే రూమ్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక అభి చాలా కోపంగా ఉంటాడు. కోపంగా ఉండడం చూసి, ఏంటి అభి ఇది, నువ్వు ఇలా 24 గంటలు కోపంగా ఉండడం ఎందుకు? ఆ స్వర కన్న కొడుకు ఈ బాబీ అని చెప్పి స్వరకి ఇచ్చేయి అని చెప్పి అంటూ ఉంటుంది ఝాన్సీ. దాంతో అభి షాక్ అవుతాడు. ఇంతలో బాబీ అయితే అబ్బాయికి విష్ణు ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్ ఇవ్వడానికి వస్తూ ఉంటాడు. ఇంతలో అభి అయితే బాబీ కన్న తల్లి స్వర అయినా సరే నేను స్వరకి నా బాబీని మాత్రం ఇవ్వను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వను, నేను ఎందుకు ఇస్తాను, అస్సలు ఇవ్వను అని చెప్పి అభి గట్టిగా అరుస్తాడు. ఇక ఆ మాటలు విన్న బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా నిల్చొని ఉండిపోతాడు. అది చూసి ఝాన్సీ అలాగే అభి షాక్ అవుతారు. ఏంటి ఇప్పుడు వరకు మేము మాట్లాడుకున్న మాటలన్నీ బాబీ విన్నాడా అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏంటి బాబీ నువ్వు ఎప్పుడు వచ్చావు ఇక్కడికి అని చెప్పి ఝాన్సీ అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటే నేను అబ్బాయి కోపపడక ముందు నుండి ఇక్కడే ఉన్నాను, అబ్బాయి ఎందుకు కోపడుతున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది, స్వర నా కన్న తల్లా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అభి అలాగే ఝాన్సీ ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా ఉండిపోతారు. ఇక బాబీ అయితే నిజం తెలుసుకొని షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇదిగోండి మీకు విష్ణు అంకుల్ ఫోన్ చేశారని తీసుకువచ్చాను అబ్బాయి అని చెప్పి అంటాడు. Please subscribe.